అమ్మకాలు క్షీణించటం, పెరుగుతున్న పోటీ కారణంగా అమెరికాకు చెందిన kitchenware company Tupperware Brands Corp దాని అనుబంధ కంపెనీలు దివాలా పిటిషన్ దాఖలు చేశాయి. ఇప్పటికే నష్టాల్లో కొనసాగుతున్న కంపెనీ కొత్త ఆర్థిక వనరులను సమకూర్చుకోకపోతే వ్యాపారం మూతపడే ప్రమాదం ఉందని గతంలో తెలిపిన విషయం విదితమే. దివాలా ప్రక్రియ సమయంలోనూ కార్యకలాపాలు కొనసాగించేలా చర్యలు తీసుకుంటున్నట్టు కంపెనీ పేర్కొంది. తమ వ్యాపారాన్ని విక్రయించటానికి తగిన ప్రక్రియ కోసం కోర్టు అనుమతి కోరుతామని వివరించింది. దశాబ్దాలుగా ఆహార నిల్వ ప్రపంచంలో ఆధిపత్యం చెలాయించిన ఈ కిచెన్వేర్ కంపెనీ 2020 నుంచి వ్యాపారంలో కొనసాగే సామర్థ్యంపై సందేహాలు ఉన్నాయని కంపెనీ హెచ్చరించింది. ఈ సంవత్సరం జూన్ నాటికి దాని ఏకైక యుఎస్ ఫ్యాక్టరీని మూసివేయాలని, దాదాపు 150 మంది ఉద్యోగులను తొలగించాలని ప్రణాళిక వేసింది. బ్లూంబెర్గ్ వార్తా సంస్థ చెబుతున్న ఇటీవల విడుదల చేసిన నివేదిక ప్రకారం ఈ కంపెనీనే ఇప్పటికే భారీగా అప్పులు చేసింది. పబ్లిక్ ట్రేడెడ్ కంపెనీ అయిన Tupperware న్యాయపరమైన రక్షణ కోసం దివాలా పిటిషన్ దాఖలు చేసింది. ఈ కంపెనీకి $500 మిలియన్ నుంచి $1 బిలియన్ మధ్య ఆస్తులు, $1 బిలియన్ నుంచి $10 బిలియన్ మధ్య అప్పులు ఉన్నట్టు స్టాక్ ఎక్స్చేంజీలకు ఇచ్చిన సమాచారంలో కంపెనీ పేర్కొంది. ఇదిలా ఉండగా కంపెనీ దివాలా పిటిషన్ వేయడానికి ప్రయత్నిస్తోందనే వార్తల నేపథ్యంలో Tupperware షేర్ల విలువ 50 శాతానికి పడిపోయాయి. 1946లో ఎర్ల్ టప్పర్ ఈ కంపెనీని స్థాపించారు. కంటైనర్ల ఫ్లెక్సిబుల్ ఎయిర్ టైట్ సీలుపై ఆయన పేటెంట్ పొందారు. 1950లలో యుద్ధానంతర తరానికి చెందిన మహిళలు ఆహార నిల్వ కంటైనర్లు విక్రయించేందుకు తమ ఇళ్లల్లో Tupperware పార్టీలను నిర్వహించటంతో దీని ప్రజాదరణ వేగంగా పెరిగింది. తర్వాత చాలా కాలం మార్కెట్లో ఆధిపత్యం చెలాయించింది. కానీ ప్రస్తుతం మార్కెట్లో చౌక ఉత్పత్తుల నుంచి Tupperware చాలా కాలంగా పోటీ ఎదుర్కొంటోంది. తన అమ్మకాలు పడిపోకుండా ఉండేందుకు Tupperware చాలా కాలంగా కష్టపడుతోంది. పెరుగుతున్న ముడిసరుకుల ధరలు, అధిక వేతనాలు, రవాణా ఖర్చులు కంపెనీ లాభాలను దెబ్బతీసినట్టు బ్లూంబెర్గ్ నివేదికలో వెల్లడించింది.